చేరేయండి, చేరేయండి డిఎస్పి సార్. సో మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఒక అశోక్ అనేటటువంటి హిటాచి క్యాష్ మేనేజ్మెంట్ సర్వీసెస్ అంటే రోజు ఏటీఎమ్స్లో ఎవ్రీడే రిప్లెనిష్ చేసి, అంటే ఈ మొత్తం ఈ నోట్లన్నింటినీ ఏటీఎమ్స్లో నింపడానికి అని చెప్పి తీసుకెళ్తూ ఉంటారు రెగ్యులర్గా. సో దానికి సంబంధించిన మొత్తం ఈ ఏదైతే యాక్టివిటీ ఉంటుందో దానికి H D F C bank Hitachi cash management services అనే ఒక కంపెనీకి అప్పచెప్పారు. ఆ Hitachi management cash management services వాళ్ళు ఇద్దరు సూపర్వైజర్లు పెడతారు. ఆ ఇద్దరు సూపర్వైజర్లతో పాటు ఒక ఇద్దరు గన్మెన్లు ప్లస్ ఇద్దరు కస్టోడియన్స్, ఒక డ్రైవరు, ఐదుగురు ఉంటారు. వాళ్ళకు వెహికల్ ఉంటుంది. ఇద్దరు సూపర్వైజర్స్ కూడా రాజబాబు అండ్ అశోక్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తులు. సో వీళ్ళిద్దరూ కూడా రెగ్యులర్గా హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెళ్ళి ఏటీఎమ్స్కి పెట్టాల్సిన క్యాష్ని బ్రాంచ్ మేనేజర్ దగ్గర నుంచి తీసుకొని దాన్ని ఒక రూమ్లో తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఆ హిటాచి క్యాష్ మేనేజ్మెంట్ సర్వీస్ సంబంధించిన ఇద్దరు గన్మెన్స్కి, ఆ కస్టోడియన్స్కి ఎన్ని ఏటీఎమ్స్ ఉంటాయో అన్నిటికీ డివైడ్ చేసి ఇచ్చేటటువంటి ప్రక్రియ నిరంతరం జరుగుతూ ఉంటుంది. నిన్నటి రోజు ఈ అశోక్ అనేటటువంటి వ్యక్తి కానీ రాజబాబు అనేటటువంటి వ్యక్తి ఇద్దరు కూడా కోట్ల ఇరవై లక్షల యాభై వేల రూపాయలు తీసుకొని ఈ కస్టోడియన్స్ గన్మెన్లు ఎక్కడుంటారో వాళ్ళకి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వకుండా ఈ రాజబాబు అనే వ్యక్తి ఏదో పని మీద బయటికి వెళ్ళిపోయినప్పుడు ఈ అశోక్ అనే వ్యక్తి జాగ్రత్తగా ఆ రాజబాబుని కూడా ఏమర్చి ఈ మొత్తం క్యాష్ని పట్టుకొని బయటికి వెళ్ళిపోవడం జరిగింది. It happened around twelve thirty in the afternoon. So మేనేజర్స్కి ఎవరికి తెలియదు ఇది.
బై టూ థర్టీ ఆ టైంలో ఈ ఐదుగురు ఎవరైతే వ్యక్తులు ఉంటారో gunmen, custodian and driver, sir మాకు ఎవరు ఆ ఇద్దరు రాలేదు, మాకు క్యాష్ ఇవ్వలేదు, మా వెహికల్తో మేము డిస్ట్రిబ్యూట్ చేయడానికి టైం అయిపోతుంది కదంటే, then manager వీళ్ళందరూ వెతికినప్పుడు they came to know that ఈ డబ్బులు పట్టుకొని సీసీ కెమెరా చూసేసరికి వెళ్ళిపోయాడు. Then ఇమీడియట్గా మనకి three town three town police station circle inspector, D S P, జరిగినది దానవాయిపేట బ్రాంచ్ వన్ టౌన్లో కాబట్టి వన్ టౌన్ సిఐ లీవ్లో ఉన్నారు కాబట్టి త్రీ టౌన్ సిఐ ఇన్ఛార్జ్ ఉన్నారు. సో ఇమీడియట్ డిఎస్పి తెలిసింది. తెలిసిన వెంటనే ఇది ఎగ్జాక్ట్గా ఏంటి జరిగింది అనేది వీళ్ళు తెలుసుకొని వెంటనే నాకు చెప్పడం జరిగింది. వెంటనే మనం what ever SOPs DGP గారు కానీ ఇతర ఉన్నతాధికారులు, మా ఐజీ సాబ్ ఏలూరు అశోక్ కుమార్ సార్, వీళ్ళందరూ చెప్పిన ఎస్ఓపి, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అయ్యాం. ఫాలో అయిన కారణంగా వెంట వెంటనే ఒకదాని తర్వాత ఒకటి ఏం చేయాలి అన్నది it was standardized by D G sir. ఇటీవల కాలంలో మనం కింద కింద స్థాయి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో వీళ్ళందరినీ ఇమీడియట్గా ఒక ఫైవ్ టీమ్స్ కింద పెట్టి చాలా ఫాస్ట్గా ట్రాక్ చేయగలిగాం. ఇతను ఎలా పోయాడు, ఒక వైట్ కార్లో ఈయన ఈ మొత్తం క్యాష్ని తీసుకొని ఒక దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఆ మొబైలు ప్లస్ సెల్ ఫోన్ పారేసి అక్కడి నుంచి మళ్ళీ కారుతో కొత్తపేట వరకు వెళ్ళి అక్కడ కారుని ఎవరి దగ్గర రెంట్కి తీసుకున్నాడు. ఆ రెంట్కి ఇచ్చిన ఆయన కారు ఇచ్చేసి మళ్ళీ అక్కడ ఒక టూ వీలర్ మీద బయలు, ఇదంతా మాకు తెలియదు. బట్ స్టాండర్డ్ డ్రిల్ అయితే ఏదైతే ఉందో technical evidence as well as physical surveillance తోటి కంప్లీట్గా రోజంతా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి వెళ్ళినప్పుడు మాకు మొత్తం వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి పంపించాము, వాడికి ఉండే కాంటాక్ట్స్, వాడు విజయ రాజమండ్రిలో ఉండే ఎక్కడైతే రూమ్లో ఉంటాడో ఆ రూమ్కి పంపించాము, అక్కడ ఫుటేజ్లన్నీ తీసుకున్నాము. సో ఓవరాల్గా మనిషిని మేము ఐడెంటిఫై చేయగలిగాము, వాడు ట్రావెల్ చేసే విధానాన్ని ఐడెంటిఫై చేయగలిగాము, వాడు ఇంకే విధంగా ఎక్కడెక్కడ తిరగొచ్చు అనేదాన్ని కూడా ఐడెంటిఫై చే ఏ ఏరియాలో తిరగొచ్చు ఐడెంటిఫై చేయగలిగాము. With the technical support of our own staff, రాత్రి వర్షం పడతా ఉంది, స్టిల్ మా ఐదు టీంలు తిరిగి అతన్ని జీరో డౌన్ చేశారు. చేసి ఆయన పట్టుకున్న తర్వాత he disclosed that this amount was kept in a apartment in Rajahmundry itself.
ఆ వెహికల్స్ వదిలేడు, ఆ సూట్ కేసులన్నీ వదిలేసాడు, వేరే సూట్ కేసు పట్టుకున్నాడు. ఇదంతా చాలా కష్టపడి మా టీంలు రాత్రంతా వ్యయ ప్రయాసలకు వచ్చి అతన్ని పట్టుకోవడం జరిగింది. సో ఒక్క రూపాయి కూడా రెండు రెండు కోట్ల ఇరవై లక్షల యాభై వేల్లో ఒక యాభై వేల రూపాయలు ఏ కారు అయితే రెండు వారాలుగా అద్దెకి తీసుకుని ఉన్నాడో అతనికి ఇచ్చాడు. మిగిలిన రెండు కోట్ల ఇరవై ఇరవై లక్షల రూపాయలని ఇంటాక్ట్ మనం రికవరీ చేయడం జరిగింది. సో వితౌట్ ఎనీ డిలే మనం రెస్పాండ్ అయ్యాం కాబట్టి, ఏదైతే ఆ, ఉన్నతాధికారులు చెప్పినటువంటి ఎస్ఓపిని ఫాలో అయ్యాం కాబట్టి, కిందనున్న నా స్టాఫ్ నిన్న పనిచేసిన విధానం చూశాను. ఆ, అసలు చాలా అసలు ఎవరు కూడా నిద్రపోలేదు. ఆ, ఈరోజు మార్నింగ్ రిమైనింగ్ నైన్ ల్యాక్స్ కూడా ఆ, మ- వచ్చిన తర్వాత ఎక్యూజ్ని అడిగితే చాలాసేపు చెప్పలేదు. లాస్ట్లో మళ్ళీ ఎక్యూజ్ని అడిగితే then he revealed that somewhere in Alamuru ఒకటి దగ్గర పెట్టామని. సో మళ్ళీ అది కూడా రికవరీ చేసి తీసుకొచ్చారు మా స్టాఫ్ అంతా. సో దీనికి వన్ టౌన్ ఇన్ఛార్జ్ సిఐ ఎవరైతే లిస్ట్ ఆఫ్ ఆఫీసర్స్ ఏది, సో అలాగే సిఐ ఎస్బి, అలాగే విజయ్ కుమార్ అని సిసిఎస్ ఇన్స్పెక్టర్, అయ్యప్ప రెడ్డి అని ఒక ఒక సబ్ ఇన్స్పెక్టర్, అలాగే ఎస్ఐ ఎం కేశవ, అలాగే G Adinarayana, with five teams we could get these clues as well as we have identified the accused and we can, we have recovered the entire booty. ఒక్క రూపాయి కూడా డీవియేషన్ లేకుండా అంతే తీసుకొచ్చి పె- పెట్టగలిగాము. ఆ యాభై వేలు కూడా కార్ డ్రైవర్ దగ్గర కార్ని ఎలా సీజ్ చేస్తాం కాబట్టి అది కూడా విత్ ఇన్ ఫ్యూ అవర్స్లో వస్తాయి. ఈరోజు ఆ, ఇదంతటినీ కూడా ఆ, కోర్టుకి ఇచ్చి అతన్ని అరెస్ట్ చూపిస్తారు. అక్యూజ్డ్ వచ్చారా?
Hundred percent recovery.
Hundred percent అండి, there is no doubt.
Sir, అతనికి ఇంకా ఎవరైనా సహకరించారా సార్?
Sir, ముద్దాయి గుండు గీయించుకుని ఉన్నాడంట.
ఒకసారి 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 సో ఈయన ఆ, ఒక ఫోర్ ఇయర్స్ నుంచి కపిలేశ్వరం ఆ, దగ్గర ఈయన నేటివ్ ప్లేస్. సో ఇతను ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాడు. ఇతనికి ఏంటంటే ఏదైనా పెద్ద బిజినెస్ చేసుకోవాలి, రోజు క్యాష్ చూస్తున్నాడు, రోజు ఏటీఎమ్స్ నింపడం చూడడం చూసి ఇది దీన్ని ఆ, మనం క- పెద్ద బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలని కోరిక. అలాగే లగ్జరీస్కి అలవాటు పడ్డాడు. సో కార్లు కావాలా, బళ్ళు కావాలి, సో దీంతో ఏంటంటే ఏదో ఇది ఒక ప్లాన్ చేశాడు, ఒక రెండు వారాల నుంచి ప్లాన్ చేశాడు దీనికోసం. He has is very intelligent. So దానివల్ల ఏంటంటే ఎప్పుడు ఎక్కువ డబ్బులు తీసుకోవచ్చో కూడా ఆ డేని కూడా సెలెక్ట్ చేసుకున్నాడు. చేసుకొని he has done. But ultimately ఈ కేసు ఛేదించడంలో మళ్ళీ చెప్తున్నాను, గ్రేవ్ క్రైమ్స్ ఏవైతే ప్రాపర్టీ క్రైమ్స్ కానీ లేకపోతే బాడీలీ అఫెన్సెస్ కానీ, ఇప్పుడు కొత్తగా ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఖచ్చితంగా ప్రతి ఆఫీసర్కి, ఎస్ఐ అండ్ అబో ఆఫీసర్స్ అందరికీ తెలిసే విధంగా ఏర్పాటు చేశారు. దీని కారణంగా మనము within district, other agencies at state level వీళ్ళందరూ కలిపి రాత్రి అంతా పనిచేయడం వల్ల we could break this case and we could arrest the culprit and recover the full booty.
Sir, ఈ మొత్తం ఎపిసోడ్లో అతనితో పాటు ఉన్న టీం మెంబర్స్ వాళ్ళకి ఏమన్నా ఆ, అనుమానాలు మీరు వ్యక్తం అయ్యారా? వాళ్ళల్లో కూడా ఏమన్నా దీంట్లో సహకరించారా?
ఇది ఇంకా ఇన్వెస్టిగేషన్. మీరు జరిగిన అఫెన్స్ బట్టి దాన్ని ఎవరు చేసి ఉంటారు కూడా మీరు చెప్పగలుగుతారు మా క్రైమ్ కానిస్టేబుల్స్ లాగా. So I take your help on
SI గారు
Prasanna Devi. Good good job.
ఏమండి
Ayyappa Reddy,
absent
well done. He has done good job అండి. Right. M Sridhar, J Adinarayana,
అన్నా అన్నా, వెనక వెనక వెనకనా
Babu has played major role. Aravindrao ఈ ముద్దాయిని పట్టుకున్నాడు. Is the man who caught I Balakrishna, Mahesh Kumar, Srihari Kumar. ఇంకెవరు వచ్చారా?
సరేనా?